సాత్వికము అనే మాటకు ఏంటి కీడును సహించే గుణం కలిగి ఉండటం కీడును సహించే గుణం కలిగి ఉన్నప్పుడు మనం ఎవరిని దూషించం మనం ఎవరి మీద మీద జగడమాడం మనము శాంతము కలిగి ఉంటాం నిన్ను కూర్చి నీ పక్కనే మాట్లాడుకుంటున్నా తిట్టుకుంటున్నా అసహ్యంగా చెప్పుకుంటున్నా ఎన్నన్నట్టు శాంతంగా ఉంటాం ఈ సాత్వికం మన ప్రభువులో ఉంది కనుక ఆయన ఎవరి మీద ఎవరిని దూషించలేదు ఎవరి మీద జగడమాడలేదు అన్ని పరిస్థితుల్లో శాంతంగా ఉన్నాడు దేవునికి మహిమ గాక ఆయనలో ఈ సాత్వికం ఉంది కాబట్టి తనను సిలువ మరణ మనకు అప్పగించటానికి వచ్చిన ఇష్కర్ యోతి యోధ యూధ అని ఏమని పిలిచాడు స్నేహితుడా అని పిలిచాడు ఏంటి స్నేహితుడా నువ్వు వచ్చిన పని కానీ అన్నాడు రేయ్ స్నేహితుడా నువ్వు వచ్చిన పని ముగించు కానీ అన్నాడు ఈ సాత్వికం మన ప్రభులో ఉంది కాబట్టి తనను అప్పగించబోతున్నాడు అన్న సంగతి తెలుసు కూడా పన్నెండు మంది శిష్యుల్లో అతడి పాదాలు కూడా ఆయన కడిగాడు అంతా తెలిసి అంతమ వరకు ప్రేమించాడు అంటండి చూడండి మాట యోహాన్సు వార్త పదమూడవ అధ్యాయం మొదటి వచ్చును వద్ద పదమూడవ అధ్యాయం మొదటి తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దుకు వెళ్ళవలసిన గడియ వచ్చి తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దుకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పండుగకు ముందే ఎరిగిన ఎరిగినవాడై ఎరిగిన లోకంలో ఉన్న తన వారి లోకంలో ఉన్న తన వారిని ప్రేమించి వారిని వరకు ప్రేమించాను వారిని అంతము వరకు ప్రేమించాను అంతము వరకు ప్రేమించాడండి ఇస్కర్ యోతి యోధాను సైతం కూడా ఆఖరి వరకు ప్రేమించిన వాడు సాత్వికుడు ప్రభుణు క్రీస్తు స్తోత్ర అంతా ఎరిగి ఆ వచ్చిన ఎంత మాట ఉండదు చూడండి అంతా ఎరిగి ఆయన వెళ్ళవలసిన గడియ వచ్చిన సంగతి ఎరిగి అంతము వరకు ఆయన వారిని ప్రేమించాడు ఈ పదమూడవ అధ్యాయంలోనే యేసు ప్రభు పన్నెండు మంది శిష్యుల పుస్తల పాదాలు కడిగాడు అందులో ఎవరున్నాడు అప్పగిస్తాడని ఆయనకి తెలుసు ఆ రోజు బేరమాడుకొని వచ్చి కూర్చున్నాడు ఈ పదమూడవ అధ్యాయం యోహాన్ సువత పదమూడవ అధ్యాయంలో ఇస్కర్ యోత్ యూత ప్రధాన యాజకులతో బేరమాడుకొని వచ్చి కూర్చున్నాడు ఆయన్ని అప్పగించబోతున్నాడన్న సంగతి తెలిసి ఆయన్ని ప్రేమి ఆయన్ని ప్రేమించాడు ప్రేమించటమే కాదండోయ్ అతని పాదాలు కూడా ఆయన కడిగాడు ఇది కదా సాత్వికం ఇది కదా అంటే మరొక మాట చెప్పున మేకులతో ఆయన్ని సిలువకు బంధిస్తున్న వారిని ఆయన తల మీద ముసుగు వేసి పిడిగుద్దులు ఆ ఆయన అవమానపరుస్తున్న వారిని సైతం కూడా ఆయన డు వారి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగారు కనుక వీరిని క్షమించు మనము ఆ అడుగు చాలని ఎందు నడుచుకునబెనని యేసు మనకు మాదిరి ఉంచిపోయాడు స్తోత్రం యేసయ్య అయ్యా ఈ లోకాన్ని స్వతంత్రించుకున్నాడు ఎలా కేవలం సాత్వికంతో నీవెంత సాత్వికులు అలవై ఉంటావో అంతగా నీ రక్త సంబంధికులను నీ తోపుట్టువులను నీ శత్రువులను నువ్వు స్వతంత్రించుకుంటావు వాస్తవం అది నీకు ఎవడైనా కీడు చేశాడు అపకారం చేశాడు ఆ కీడుకు ప్రతి కీడు నువ్వు చేయకుండా నువ్వు సహించుకోగలిగితే అతి త్వరలో ఆ వ్యక్తిని నువ్వు క్రీస్తు కొరకు స్వతంత్రింపు చేస్తావు క్రీస్తు కొరకు నువ్వు స్వతంత్రించుకుంటావు ఎవరిని దూషించక ఎవరి మీద జగడమాడక నిన్ను కూర్చి ప్రక్కనున్న వాళ్ళే నీకు రోషం పుట్టించేటట్టు మాట్లాడుతున్న శాంతము కలిగి ఉండగలిగిన స్థాయికి నువ్వు రాగలిగితే వారందరినీ నువ్వు స్వతంత్రించుకుంటావు అంతేకాదు అలాంటి సాత్వికు ఉంటే ఈ భూలోకమును స్వతంత్రించుకుంటు ఈ సాత్వికం అనేది మన ప్రభువులో మనం చూస్తాం ఇది మనం ప్రభువు యొద్దే నేర్చుకోవాలి ఇంకా ఆయన దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర మనకిది దొరకదు మనమైతే దూషిస్తాం మనమైతే చిన్న విషయాలకు జగడమాడుతాం మనమైతే శాంతముగా కూల్గా ఉండలేం ఆ రోజు టెంప్టై అయిపోటకి ఏ కారణం వస్తుందని చూస్తాం బుడుకు మసరాచు కూర్చొని మరి మనలో ఎలా సాత్వికం వస్తుంది ఎప్పటి వరకు నువ్వు దేన్ని స్వతంత్రించుకోలేకపోయావు అంటే గల కారణం ఏంటి దేవుడు నీకు మనుషులనిచ్చాడు ఆ మనుషులను స్వతంత్రించుకోలేకపోయావు దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోలేకపోయావు దేవుణ్ణీకు ఆత్మీయులను ఇచ్చాడు ఆ ఆత్మీయులను స్వతంత్రించుకోలేకపోయావు దేవుడు నీకు ప్రవక్తల వంటి నేత్రముల వంటి శిరస్సుల వంటి ప్రవక్తలను నీ సేవకులుగా ఇచ్చాడు వారిని దేవుణ్ణికి ఇచ్చినవన్నీ పోగొట్టుకున్నావు తప్ప నువ్వు దేన్ని స్వతంత్రించుకోలే కారణం సాత్వికం లేకేగా సాత్వికం లేకే కదండి నువ్వు దేన్ని స్వతంత్రించుకోలేకపోవడం గల కారణం సాత్వికం లేకేగా ఈ సాత్వికమనేది మనము స్వతంత్రించుకోవటానికి అదొక విజయ సూత్రమై ఉన్నది స్తోత్ర